రామ రావణ యుద్ధం జరుగుతుంటే సముద్రాలన్నీ ఘూర్నిల్లిపోయాయి, నదులు గట్లు దాటి ప్రవహించాయిట, భూమి అంతా కదిలిపోతోందిట, సూర్యమండలం అంతా కూడా ధూముతో ఆవరించిపోయి ఉండిపోయిందిట. ఎంతమంది దేవతలున్నారో ఎంతమంది ఋషులున్నారో అందరూ వచ్చి ఆకాశంలో నిలబడ్డారట. రామచంద్రమూర్తి విషం కలిగినటువంటి కోరలతో ఉన్న సర్పం ఎలా ఉంటుందో అంత తీవ్రమైనటువంటి బాణాన్ని తీసి వింటినారికి సంధించి రావణాసురుడి యొక్క కంఠానికి గురి చూసి విడిచిపెట్టారు. బాణం తగలగానే ఒక శిరస్సు తెగిపోయి భూమి మీద పడిపోయింది. పడిపోగానే అది మళ్ళీ వెంటనే కొత్త శిరస్సు కట్టక్కడ మొలకెత్తింది. ఇంకొక బాణం తీసి కొట్టారు. 10 తలకాయలు 10 మాటలు కింద పడిపోయి మళ్ళీ వెంటనే కొత్త శిరస్సు మొలకెత్తేసి మళ్ళీ కిరీటంతో మళ్ళీ కుండలాలతో ప్రకాశిస్తూ మళ్ళీ నిలబడిపోతున్నాయి. రాముడు అనుకున్నారు, ఈ బాణంతో మారీచుణ్ణి సంహరించాను, ఖరుణ్ణి సంహరించాను, దూషణుణ్ణి సంహరించాను, వాలిని సంహరించాను. అంత శక్తివంతమైనటువంటి బాణం ఈ బాణం. ఈ బాణానికి ఎదురు లేదు. అటువంటి బాణాలతో ఇప్పటికి 100 తలకాయలు త్రించి భూమి మీద పడేశాను. ఇన్ని మాటలు కొట్టినా కొత్త తలకాయలు పుడుతున్నాయి తప్ప వాడు మాత్రం ఎంత మాత్రం జంకలేదు, యుద్ధం చేస్తూనే ఉన్నాడు రావణాసురుడు.